యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మూలవర్యుల దర్శనాలకు శుభతరుణం ఆసన్నమవుతోంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంకురార్పణ చేసిన పంచకుండాత్మక యాగానికి సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు పూర్ణాహుతి పలకనున్నారు. అనంతరం బాలాలయంలోకి ఉత్సవమూర్తులను శోభాయాత్రగా ప్రధానాలయంలోకి తీసుకెళ్తారు. ప్రధానాలయం చుట్టూ చేసే ప్రదక్షిణలు చేస్తారు. ముఖ్యమంత్రి, మంత్రులు పాల్గొననున్నారు. ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రవణ నక్షత్రయుక్త మిథున లగ్నాన మహాకుంభ సంప్రోక్షణ పర్వం మొదలు కానుంది. సాయంత్రం మూడు గంటల తర్వాత భక్తులకు దర్శన భాగ్యం కలగనుంది.
యాదాద్రి శ్రీ పంచ నారసింహస్వామి ఆలయ ఉద్ఘాటన మహాక్రతువు ఘనంగా జరగనుంది. సోమవారం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు మహాకుంభ సంప్రోక్షణ మహాపర్వం ప్రారంభం కానుంది. సీఎం కేసీఆర్ సమక్షంలో దివ్య విమానంపై శ్రీ సుదర్శన స్వర్ణ చక్రానికి యాగ జలాలతో సంప్రోక్షణ పర్వానికి శ్రీకారం చుట్టనున్నారు. ఆలయం చుట్టూ ఉన్న ఆరు రాజగోపురాలపైన స్వర్ణ కలశాలకు ఒకేసారి తొంభై రెండు మంది ఋత్వికులు పూజలు నిర్వహిస్తారు. వారం రోజులుగా బాలాలయంలో జరిగిన పంచకుండాత్మక మహాయాగంలో పూజించిన నదీ జలాలను మహాకుంభంలోకి చేర్చి వాటితో పాటు ప్రతిష్టామూర్తులతో శోభాయాత్ర చేపట్టనున్నారు. పునర్నిర్మితమైన ప్రధానాలయం చుట్టూ ప్రదక్షిణ నిర్వహిస్తారు. ఇందులో ముఖ్యమంత్రితో పాటు మంత్రులు పాల్గొననున్నారు.
స్వామివారి యొక్క ఆలయ ఉద్ఘాటన రేపు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి మహాకుంభాభిషేకం చేయడం ద్వారా జరపబడుతున్నది. కలశ మహాకుంభాభిషేకం చేయడం ద్వారా అన్ని గోపురాలకు మనం కుంభాభిషేకం చేసుకుని తదుపరి ఆలయంలో ప్రతిష్ఠించిన తర్వాత కైంకర్యాలు ప్రారంభించిన తర్వాత నివేదన అయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల నుంచి సామాన్య భక్తులకు కూడా అప్పుడు దర్శనాలు కలిగించబడతాయి. అందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం.
ప్రధాన ఆలయంలోకి వేదమంత్ర పఠనాల మధ్య ప్రవేశించి ఉపాలయాల్లో ప్రతిష్టామూర్తులకు మహాప్రాణన్యాసం నిర్వహిస్తారు. ప్రథమారాధనలు చేపట్టిన తర్వాత గర్భాలయంలోని స్వయంభువుల దర్శనాలకు అనుమతిస్తారు. బాలాలయంలో తాత్కాలికంగా దర్శనాలు నిలిపివేస్తారు. సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి స్వయంభువుల దర్శనాలకు భక్తులకు అనుమతించనున్నారు. ఇప్పటికే కొండ మీద ఉన్న విష్ణు పుష్కరిణిని నీటితో నింపారు.
దర్శన భాగ్యం అందరూ ఎప్పుడు అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి భక్తులందరికీ కూడా రేపు మూడు గంటలకు ఈ యొక్క స్వామివారి యొక్క దర్శన భాగ్యం అప్పటి నుంచి కలుగుతూ ఉన్నది. కేవలం అభిషేకము, అర్చన, దర్శనములు, కళ్యాణము, మరి అదేవిధంగా హోమాలు ఇవన్నీ కూడా కొన్ని మార్పు చేర్పులు చేసి అతి త్వరలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యం కలిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
ముఖ్యమంత్రి కేసీఆర్ దంపతులు తొలుత బాలాలయంలో జరిగే పూర్ణాహుతితో పాటు ప్రతిష్టమూర్తుల శోభాయాత్రలో పాల్గొంటారు. గర్భాలయంలో మూలవర్యులకు తొలి పూజ చేసి దర్శించుకుంటారు. అనంతరం క్షేత్రాభివృద్ధికి కృషి చేసిన వారందరినీ ఆలయ మాడవీధిలో ముఖ్యమంత్రి సన్మానిస్తారు.
మహాకుంభ సంప్రోక్షణ దృష్ట్యా పోలీసులు పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. రాచకొండ సిపి మహేష్ భగవత్ భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు.
సో ఈ ప్రాపర్గా అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. మా శాఖ తరపున కూడా ఈ కెమెరాలు, I T core team, command and control room ఇక్కడ స్పెషల్లీ ఏర్పాటు చేశాము. తర్వాత మా ఫోర్సెస్తో పాటు బయట నుంచి మన గ్రేహౌండ్ కానీ, ఆక్టోపస్ కానీ, తర్వాత బయట డిఫరెంట్ శాఖలతో ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్ అని అందరినీ ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. దాదాపు మూడు వేల మందితో ఈ బందోబస్తు మనం ఏర్పాటు చేస్తున్నాం. టూ హండ్రెడ్ అండ్ ఫోర్ కెమెరాస్తో ఈ C C T V command and control room మనం ఆపరేట్ చేస్తున్నాం.
ప్రధానాలయంలో దర్శనాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో కొండ కింది నుంచి భక్తులను తీసుకొచ్చేందుకు రెండు మినీ బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ఉద్ఘాటనకు యాదాద్రి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.
రమాకంఠహారం శృతిభ్రాంతసారం.